హాయ్ అండి, ఇప్పుడు మనం గారెలు అయితే చేసుకుంటున్నాము. గారెలు ఏ పప్పుతో అంటే పెసరపప్పు, శనగపప్పు అవి కాదు, ఇదైతే మైసూర్ పప్పు. ఈ మైసూర్ పప్పు వండుకుంటేనే ఇంత బాగుంటుంది, మనం పప్పు చేసుకుంటేనే ఇంత బాగుంటుంది, గారెలు చేస్తే ఇంకెంత బాగుంటుందో అనుకొని నేనైతే ఒకసారి ట్రై చేసిన, బాగా వచ్చినాయి. అందుకే మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నా. దీంట్లోకి కావాల్సినవి ఇదిగోండి, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిగడ్డ చిన్నగా చాప్ చేసుకోవాలి, బాగుంటుంది. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇంతే వీటికి కావాల్సింది అయితే ఏం పెద్దగా అవసరం లేదు. ఈ పప్పును అయితే మిక్సీలో వేసుకోవాలి. చాలా బాగా వస్తాయి ఇవైతే. దీంట్లో ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఏంటంటే మంచిగా దంగడానికి ఇట్లా సగం సగం చేసుకొని వేసుకోవాలి. హాలిడేస్ కదా, పిల్లలకి ఇట్లా ఏదైనా ఒకటి చేసి పెడితే కొత్త కొత్తగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చాలు, బాగా అవసరం లేదు. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా, తక్కువ ఉంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. నేను ఇదైతే మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, పప్పునైతే మనం ఇట్లా రుబ్బుకున్నాం కదా, ఇదైతే ఇట్లా గిన్నెలో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకుంటే సరిపోతుంది.
ఇంతలో రుబ్బెంతలో ఆయిల్ కాగుతుందని ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నా. వేడవుతుంది కదా ఇంతసేపు అట్లా. టేస్ట్ కోసం కొంచెం శనగపిండి కూడా వేసిన, కొంచెం శనగపిండి వేసుకోవాలి. ఆనియన్ అయితే ఇన్ని పట్టవు, అందుకే కొన్ని వేస్తున్నా. అవి మళ్ళా తినేటప్పుడు అయితే. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా చాప్ చేసుకోవాలి కడుక్కొని. ఇవి మసాలా గారెలు అంటారు, మసాలా వడలు అంటారు, ఏదైనా అంటారు. అందుకే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే, మంచిగా ఉంది. గారెలు కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇవి బ్రేక్ఫాస్ట్ అయినా తినచ్చు, లంచ్లోనైనా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి కదా అప్పుడు కూడా తినచ్చు. ఇవి ఎప్పుడైనా తినచ్చు. మనం ఎటన్నా పోతా ఉంటే వెరైటీగా ఉంటుంది ఇట్లా చేసుకొని పోతే. ఎప్పుడు ఒకటే రకం కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. ఇంత ఏం లేచేటి ఏం లేవు. ఇంకా కొంచెం ఉప్పు సరిపోతుంది అనుకుంటాను నేనైతే. సరిపోకపోయినా ఏం కాదు, నిమ్మకాయ పిండుకొని మనం ఆనియన్ సైడ్కి పెట్టుకొని తింటాం కాబట్టి మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వేసుకోవడమే, ఇట్లా వేసుకోవడమే. కొంచెం చిన్నగా వేసుకోవాలి. కొంచెం ఈ పప్పు నామ్నామ్ ఉంటుంది. ఇంకా వేరే వేరే దిక్కులను అయితే దీన్ని ఎర్రకంది పప్పు అని కూడా అంటారు. ఇదిగోండి ఇట్లా వేసుకోవాలి. మనకు ఆయిల్ కాగినాక చిన్న మంట పెట్టుకొని అట్లా వేసుకుంటే మనకు వేసేటివన్నీ ఈవెన్గా కాగుతాయి. మళ్ళీ లేదంటే ఫస్ట్ వేసింది మొత్తం కాలుతుంది, లాస్ట్ వేసింది అసలే కాలదు. అది కూడా చూసుకోండి ఒకసారి. ఇట్లా కొంచెం పలసగా చేసుకొని వేసుకుంటే మంచిగా వస్తుంది.
ఇట్లా ఒకసారి ఇటు సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇంకొక వాయి వేసుకున్నా. ఇవేం సరిపోతాయి మనకు? సరిపోవు కదా. పిల్లలకైతే ఇట్లా కెచప్తో పెడితే సరిపోతుంది, మంచిగా తింటారు. మనమైతే అయ్యో పచ్చి ఉల్లిగడ్డ నిమ్మకాయ వండుకొని తింటే ఆహా అద్భుత. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.